అందరికి నమస్కారం అండి. నా పేరు కత్తెరపాక శ్రీనివాస్. ఈరోజు స్టేట్ కమిటీ సలహా మేరకు మా జిల్లాలో మేము నిరుద్యోగ కళాకారుల జిల్లా కమిటీని ఏర్పరచుకున్నాము. దీనికి ఇన్ఛార్జిగా సీనన్న వచ్చిండు. అన్న ఆధ్వర్యంలోనే మేము ఈరోజు కమిటీ చేసుకున్నాం. దీనికి ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నారు. అలాగే కార్యదర్శిగా ఉమేష్ గారిని, ఇంకా ఇతర ఇతర వారిని మేము ఏకగ్రీవంగా ఎన్నుకున్నాము. మా డిమాండ్లు ఏంటంటే, గత ప్రభుత్వం కళాకారులకు ఉద్యోగాలు ఇచ్చింది, కానీ అర్హులైన వాళ్ళకి ఇవ్వలేదు. ఈరోజు తెలంగాణ ఉద్యమం బతికిందంటే, తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసినామంటే కరీంనగర్ జిల్లా కళాకారులది. అప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉండే మరి కళాకారులు ఎంతో పాత్ర ఉంది. కానీ రసమయికి మేము పెద్ద దిక్కుగా అనుకొని ఎక్కువ కూర్చుని పెడితే తను ఏం చేసిందంటే, తనకు కావాల్సిన వాళ్ళకే మాత్రం ఉద్యోగాలు ఇచ్చి అర్హులైన మాలాంటి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వలేదు. మరి ఈ ప్రభుత్వం అన్న జర మా మీద దయ చూపించి మా నిరుద్యోగ కళాకారులందరికీ ఉద్యోగాలు ఇచ్చి మాకు ఉపాధి కల్పించాలని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటూ వేడుకుంటున్నాం. అలాగే ఈ కమిటీ, ఈ రోజు ఉన్న కమిటీ నిరుద్యోగ కళాకారులకు అండగా ఉంటుంది. ఒక ఉద్యోగ విషయంలో కాదు, ఏ విషయంలోనైనా మరి ఈ కళాకారుల కమిటీ అండగా ఉంటుందని నేను కళాకారులందరికీ తెలుపుతున్నాను. Thank you అండి.